హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఎముకలకి నడుము బలానికి ఎంతగానో ఉపయోగపడే ఐరన్ calcium rich burfi రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ బర్ఫీని చిన్న నుంచి పెద్దవాళ్ళ వరకు ఖచ్చితంగా తినాల్సిందేనండి. దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆరోగ్యకరమైన బర్ఫీని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. పదండి, ఇప్పుడు ఈ బర్ఫీని ఎలా తయారు చేయాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 1 కప్పు మినపప్పును వేసుకోండి. మినప గుళ్ళుని కాదండి, ఈ మినపప్పును మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ మినపప్పును గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ మినపప్పు వేగిన తర్వాత కమ్మని స్మెల్ వస్తుందండి. ఆ టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకోవడమే. మీకు కుదిరినంత వరకు మినప గుళ్ళు కన్నా ఈ మినపప్పును వాడడానికే ట్రై చేయండి. ఈ మినపప్పులోనే ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటాయి. ఇప్పుడు ఇలా పక్కకు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇదే పాన్లో హాఫ్ కప్ పల్లీలను వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ పల్లీలను వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు కూడా వేగిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత వీటి పట్టు తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మినపప్పు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మినపప్పుని మిక్సీ జార్లో వేసుకోండి. అలానే మనం వేయించుకున్న పల్లీలను కూడా పొట్టు తీసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. నెక్స్ట్ 2 యాలకులను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టుకుని ఈ పల్లీల్ని మినపప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా నేను చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మినపప్పు పల్లీల పౌడర్తో మనం బర్ఫీని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 1 కప్ బెల్లం తురుముని వేసుకోండి. మనం తీసుకున్న మినపప్పు పల్లీలు కూడా 1.5 కప్ మెజర్మెంట్స్ వచ్చాయి కాబట్టి 1 కప్ బెల్లం అయితే సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువగా తింటే పావు కప్పు బెల్లాన్ని ఎక్స్ట్రాగా వేసుకోండి, సరిపోతుంది. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వాటర్ వేసుకుని ఈ బెల్లాన్ని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూసారా, ఇలా పొంగు వస్తే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లం నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పు పౌడర్ని వేసుకోవాలి. ఇలా అంతా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ మినపప్పు పొడి అంతా ఈ బెల్లంలో కలిసేలా బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు 1 స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్ పాలను కూడా వేసుకోండి. ఇలా వేసుకుని ఇప్పుడు ఈ మినప్పిండిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పాలంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఇలా చేసేటప్పుడు మంటను కేవలం లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలి, లేకపోతే ఇదంతా అడుగు పట్టేస్తుంది.
ఇలా ఈ పిండి అంతా బాగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇలా 2 మినిట్స్ కలిపిన తర్వాత మళ్ళీ ఇంకొక స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇలా వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ పిండిని ఇంకొక 3 మినిట్స్ బాగా మిక్స్ చేసుకుంటే ఈ పిండి దగ్గర పడి పాన్ని వదిలేస్తుంది. చూసారా, ఇలా నేను చూపిస్తున్నట్టు దగ్గర పడుతుంది. ఇలా ఈ పిండి పాన్కి స్టిక్ అవ్వకుండా ఉంటే బర్ఫీ చేసుకోవడానికి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ మిక్చర్ని తీసుకుని నెయ్యి రాసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీద వేసుకోండి. అలా అయితే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది బర్ఫీ. ఇలా పిండిని వేసుకున్న తర్వాత ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. చూసారా, ఇలా నేను చూపిస్తున్నట్టు పిండిని అంతా ఈవెన్గా చేసుకోవాలి. ఇలా చేస్తే మనం బర్ఫీని చేసుకునేటప్పుడు కరెక్ట్ షేప్లో వస్తాయి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసి ఇది చల్లారిన తర్వాత మాత్రమే ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మీకు నచ్చిన షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. నేను బర్ఫీ షేప్లో కట్ చేస్తున్నాను. ఇలా నేను చూపిస్తున్నట్టు నెమ్మదిగా బర్ఫీ షేప్లో కట్ చేసుకోవాలి. మీకు ఇలా బర్ఫీస్గా చేయడం ఇష్టం లేకపోతే వీటిని లడ్డూస్గా కూడా చుట్టుకోవచ్చు. అలా కూడా టేస్టీగానే ఉంటాయి. ఇలా బర్ఫీస్గా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారని నేను ఇలానే చేశాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క బర్ఫీని నెమ్మదిగా తీసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీ. చాలా తక్కువ టైంలోని బర్ఫీస్ని రెడీ చేసుకోవచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లలకి వాళ్ళ స్నాక్ టైంలో తినడానికి ఇలాంటి హెల్తీ ఫుడ్ని పెట్టారంటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ కూడానండి. ఇప్పుడు ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందన్నది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే Teluginti Shadruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.